ఈ సమయంలో అట్లా కాదండి నేను పెళ్ళి చూశాను పెళ్ళి ప్రసంగం చేశాను ప్యాటర్న్ అంతా చదివాను సిఎస్ఐ చర్చ్ ఎస్బిఎం చర్చ్ కాగజ్ నగర్లో జరిగింది నేను మా పా ఏబిసిడిఈఫ్ జి సో ఈ సమయంలో పాశ్రం గారు నేను వెళ్ళా పెళ్ళికి ప్రసంగం చేస్తే ఒక్కటి సిఎస్ఐ పాస్టర్ గారు ఆ మంగళ సూత్రానికి మాత్రం ప్రార్థన చేశారు ఈ సమయంలో ఆ పూలదండలు మార్చుకు మార్చుకుంటారు తర్వాత ప్రార్థన చేస్తాం మేము అప్పుడు పెళ్లికి మీరందరు చూడలేదు కదా మీరు పూలదండలు మార్చుకోవడం సో ఈ సమయంలో ఎవరికి ప్రేమ ఎక్కువ ఉంటే వారు మొదట వేస్తారు దేవుని ప్రేమనే ఉన్నది రైట్ సిస్టర్కి ప్రేమని అందరి సమయంలో దేవుని రైట్ పరుస్తాం ఈ సమయంలో వారు కేక్ కట్ చేయక ముందుకు వారికి ని ఇస్తున్నాం పాస్టర్ గారు ఈ బైబుల్ ఒక్క మాట నాతో చెప్తూ అమ్మగారిని ఇవ్వాలి మీరు మైకి అండి అయ్యా గారికి మైకి అండి బాస్ గారికి మైకి అండి ఇదండి ఇదండి అయ్యా నేను చెప్తాను అయ్యా మైకి నిత్య నమ్మకమునకు నిత్య నమ్మకమునకు నిత్య నమ్మకమున స్థిరమైన ప్రేమకు స్థిరమైన ప్రేమకు సూచనగా సూచనగా ఈ పరిశుద్ధ గ్రంథమును ఈ పరిశుద్ధ గ్రంథమును మీకు బహుకరిస్తున్నాం మీకు బహుకరిస్తున్నాం నా భార్యనుగా స్వీకరిస్తున్నాం నేల వండొతులండి సేవ చేయడానికి ఎక్కువ భయపడుతుండాలి ఇది మీ మీరే నిత్య నమ్మకమునకు నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు స్థిరమైన సూచనగా సూచన పరిశుద్ధ గ్రంథము మీకు బౌకరిస్తుంది సో ప్రార్థన చేస్తాం అలాగే మా అన్నగారు బిషప్ గారు డానియల్ కళ్యాణపు అన్నగారు వారి మ్యారేజ్ డే నలభై సంవత్సరాలు సో మనం అందరం కలిసి మీరున్న వారందరూ చేయి పైకెత్తండి వీరి కొరకు మనం ప్రార్థన చేస్తాం మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నీ ప్రియ కుమారుడని సుక్రీస్తు నామంలో నిన్ను మేము స్థుతిస్తున్నాం మా తండ్రి ఇరవై ఏడు సంవత్సరాల క్రితం మా తండ్రి వారి జీవితంలో మా ప్రభా జనవరి పదకొండవ తారీఖు రోజు సిఎస్ఐ చర్చ్ వారిలో మా ప్రభా ఈ వివాహం జరిగింది ఆ రోజు మేం ప్రతిష్ట ప్రార్థన కూడా చేసాం నాయన ఇదిగో అంచెలంచెలుగా మీరు ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొని వచ్చారు మా తండ్రి ఫలించారు శరీర సంబంధమైన ఫలం ఆత్మ సంబంధమైన ఫలం అబ్రహాము అనేక జనములకు తండ్రిగా మీరు చేస్తున్నారు ఇదిగో మీ దాసుని పాస్టర్ ప్రవీణ్ గారిని సిస్టర్ షారోన్ గారిని అనేకమైన జనములకు తల్లిదండ్రులుగా చేస్తున్నందుకు వందన్నారు ఈ సమయంలో నూట ఇరవై ఎనిమిదవ దావిదు కీర్తనలో ఉన్న ఆశీర్వాదం ఐశ్వర్యం సంతానం భూలోక సంబంధమైన ఆశీర్వాదం పరలోక సంబంధమైన దీవెనలు మీరు అనుగ్రహించినందుకు వందనాలు వారి కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాం కుమారుని కొరకు ప్రార్థన చేస్తున్నాం పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్నాం మీ నామమున దీవిస్తూ ఉంటున్నాం ప్రత్యేకంగా మీ దీన సేవకుడు మా ప్రభా బిషప్ డానిల్ కళ్యాణబ్ గారిని బట్టి వందనాలు మా మీ కృపలో భద్రపరిచి అనేక ఆత్మలను సంపాదించడానికి సంఘములను స్థాపించడానికి మా తండ్రి దైవ గారి మా ప్రభ వారి సంతానములో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా బిషప్ డానిల్ గారిని ఉంచినందుకు వందనాలు ఈ దైవ చే కృపలను బట్టి నీకు వందనాల్ నీ నామమున దీవిస్తూ ఉన్నాం ఆశీర్వదిస్తూ ఉంటున్నాం ఇదిగో ట్రై లో ఉన్న దైవ మా ప్రభా నాయకులు విశ్వాసులు వేల మందిని మా ప్రభు ఇక్కడ సమకూర్చున్నారు మా నీ బిడలని మీ నామమున దీవిస్తుండగా మీ పరలోకపు ఆశీర్వాదములు దీవెనలు మెండుగా దండిగా నీ బిడ్డల పైన కుమ్మరించుమని శక్తి నామములు స్థుతించి వేడుకుంటున్నాము తండ్రి వారి కేక్ కట్ చేస్తుంటే మనం దయచేసి వారి కేక్ కట్ చేస్తారు సిస్టర్ శారద్ గారు పాస్టర్ దయచేసి దయచేసి దైవ ప్రవీణ్ గారు షారో రమ్మ గారు వారి వాడు మన డానియల్ కిజన్ బాయ్ గారు చేస్తున్నారు చప్పని బట్ట చప్పని బట్టి ప్రభులు కనపరుచుదాం దేవరణి

పీటర్ గారు అందించారు లాజరస్ గారు అందిస్తారు బోకేతో కొంత వినయ్ పాస్టర్ పాస్టర్ గారు అమ్మగారు బోకే అందిస్తారు ఈ సమయంలో ప్రైస్ సిటీ క్రిస్టియన్ ఫెలోషిప్ నుండి మనం ఒక మెమోటో టీసీఎఫ్ మెంబర్స్ అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను దయచేసి మిగతా వారందరూ కూర్చోవలసింది కోరుచున్నా ఏమనుకోకూడదు అందరూ మీ మీ చైర్స్ లో కూర్చోనండి ఎవరు ఇక్కడ ఉండకూడదు కమిటీ వాళ్ళందరూ కోర్ కమిటీ ఎగ్జిక్యూటివ్ వారందరూ ముందుకు రావాలి మరి సమయంలో కురినయ్య గారు షాల్ గప్తారు జోసఫాయ్ గారు మరి మిక్ షాల్ గప్తారు డైవర్జన్ల కురియన్ గారు జోసఫాయ్ గారు ఓకే బోకేస్ ఇవ్వరు త్వరగా బొకేస్ ఇవ్వాలి తొందరగా డైవజన్లు కొంతమంది బొకేస్ తీసారు సాల్మన్ సంతోష్ గారు కోలిపాకి మైనల్ గారు బోకేష్ నాజరస్ గారు ఓకే అందిస్తారు మాస్టర్ మహేష్ గారు బోకే అందిస్తారు బ్రదర్ వారు కూడా బోకే అందిస్తారు విమెన్స్ ఫెలోషిప్ తరఫున సిస్టర్ గిరేష్ కురేనామ గారు ఆధ్వర్యంలో ఒక షాల్ వారు అందిస్తారు షాల్ కప్పిన వారు బోకే ఇచ్చిన వెళ్ళండి దయచేసి అందరు వెళ్ళి కూర్చోండి శివరీ ప్రార్థన ఆశీర్వాదం అందరూ వెల్కమ్ వెదక ఎవరు లేదు మొగింపు ప్రార్థన ఆశీర్వాదం అయ్యే వరకు దయచేసి ఎవరు వెళ్ళిపోవద్దు కదలొద్దు ఎవరు వెళ్ళకూడదు స్టేజి మీద ఉండాలి మొగింపు ప్రార్థన ఆశీర్వాదం అయ్యే వరకు అక్కడే ఉండండి ఆయిల్ ఏనాండింగ్ ఉంది ఉండండి ఆకతియినస్టిండి